మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు నడిచిన ఈ జిల్లాలో కొన్ని పురాతనమైన ఆలయాలు అలాగే దేవాలయాలు ఉన్నాయి. సో అందులో ఒకటే ఈ మత్స్యగుండం. ఇది పాడేరుకు చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ వింత ఏంటంటే శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం ముందు ఒక నీటి గుండం ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో చేపలు ఉంటాయి. స్థానికులు ఎవరైతే ఉంటారో ఈ చేపలను దేవతా స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ చేపలను పట్టుకోవడం గానీ లేకపోతే వండుకుని తినడం వంటి పనులు ఎప్పటికీ చేయరు. ఒకవేళ ఎవరైనా తింటే వాళ్ళు ఎన్నడూ చూడని ఒక భయంకరమైన కీడు జరుగుతుందని చాలా గట్టిగా నమ్ముతారు. అక్కడ మనుషులకు అలాగే వాళ్ళు చూపే ప్రేమకు అలవాటు పడిపోయిన చేపలు భయం లేకుండా వాళ్ళ చేతిలో నుంచి ఆహారాన్ని తీసుకుంటాయి. పురాణాల ప్రకారం పాములకు అలాగే చేపలకు ఒక పెద్ద యుద్ధం జరిగిందని, ఆ సమయంలో మాతృ చేప అంటే మదర్ ఫిష్ ఏదైతే ఉంటుందో మిగతా చేపలను రక్షించి శివుడిని శరణు కోరిందని, అప్పటి నుంచి ఈ చేపలు స్వామివారి రక్షణలో ఉన్నాయని నమ్ముతారు. సో గైస్, తూర్పు కనుమలలోని అతి పవిత్రమైన ప్రదేశాలలో ఒకటైన మత్స్యగుండానికి మీరు వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా అల్లూరి సీతారామరాజు జిల్లాకి వెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఇలాంటి సాక్రెడ్ ప్లేసెస్ గురించి ఆనెస్ట్ గా అలాగే ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే అప్కమింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో అవుతూ ఉండండి.